హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే శివరాత్రి పూజ ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను. నా పూజా విధానం అయితే ఈ విధంగా ఉంది. పూజ కంప్లీట్ అయిన తర్వాత మా ఊరి దగ్గర ఉన్న బైరన్ బండ శివాలయంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని
దర్శనం చేసుకొని యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. స్వామి వారి కుటుంబ సభ్యులను స్వామి వారు చల్లగా చూడగాక. సునీత దంపతులు యాభై ఒక్క రూపాయలు.
చాలా కనుల విందుగా చూశాను.
బైరన్బండ వాసులు పీసరి రాములు పద్మ దంపతులు ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని నూట ఐదు రూపాయలు కానుక సమర్పించారు.
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
అంకర్ల రాకేష్ మనుమతి రెండు వందల ఒక్క రూపాయ స్వామివారి కళ్యాణ సందర్భంగా వారు సమర్పి.
తుష్టాష్టాశీ సహస్రాణాం గురుదైవత్యానాం అష్టదిక్పాలకనవగ్రహ సహిత బ్రహ్మ విష్ణు మహేశ్వరాణాం భారతీ రమా పార్వతీ సహిత హంస వృషభ గరుడ వాహనానాం సత్సంగనానావిధాం ధరభూషితాం గుణత్రయ విశిష్టానాం త్రయస్త్రిపుంశత్కోటి పరిమితానాం దేవానాం మార్కండేయ ముక్తామహర్వతాదిచిరంతర పుణ్యపురుషాణాం హరిశ్చంద్ర ధర్మరాజాది సత్యవ్రతానాం అహల్యా సీతా తారా ద్రౌపద్యాది మహాపతివ్రతానాం సకల లోక చక్రాది మంగ మంగళ ద్రవ్యానాం ఘంటావీణాది మంగళ గీతానాం భేరి శంఖ మృదంగనాది మంగళ.
ఆసనం సమర్పయామి.
పాదయోపాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
నిత్య యౌవన మాంగళ్య మంగళాయై నమో నమః.
శుద్ధోదక
మాంగళ్య గౌరీ నమః. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపో ఇష్టాభ్యో భువస్థాన ఊర్జేంద్రాతలా మహేంద్రాయ చక్షసే. నమస్కారాం సమర్పయామి. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాజన్యం సమర్పయామి. తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్షస్య గోలద్వయం. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్షస్య గోలద్వయం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్షస్య గోలద్వయం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్షస్య గోలద్వయం. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్ష
తలంబరాల కార్యక్రమం బ్రాహ్మణులు చేసేంతవరకు చేసి మంగళహారతి ఇస్తాము. తర్వాత మీరందరూ ఇక్కడ ప్రతిసారి చెప్పే మాట ఏంటంటే, మీరందరూ దేవుడికి భక్తితో చేస్తురా, ఏదో ఆడ కుమరించుకోవాలని చేస్తురా, నాకు అర్థం కావట్లేదు. నేను దాదాపు ఇరవై సంవత్సరాలు
ఇంద ఇవేవ ఇంద ఇవేహ ధ్రువం తిష్ఠా య రాష్ట్రాముదారయ య రాష్ట్రాముదారయ అభితిష్ట సుసంయతః అతరేత త్రిజన్మః ఇంద ఇవ దుర్గాః తిష్ఠ నవక్షేత్రాణి సంజయన్ ఇంద ఏన మహీధరా ధ్రువం ధ్రువేణ అవిషా.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ?